నేను మీ కల్లం హరికృష్ణారెడ్డి. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతులకు సంబంధించి పతనమైన ధరలకు మద్దతు ధర ఈ ప్రభుత్వం కల్పించాలన్న ఉద్దేశంతో మిర్చి యార్డ్లో, గుంటూరు మిర్చి యార్డ్లో ఉన్న రైతుల్ని పరామర్శించడానికి, వారి కష్టాలు సాధక బాధలు తెలుసుకోవడానికి ఈరోజు మార్నింగ్ రావడం జరిగింది. మిర్చి యార్డ్లోకి వెళ్లారు, అక్కడ రైతులతో కూడా ఇంటరాక్ట్ అయ్యారు, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఈ కార్యక్రమం అంతా మీరంతా చూశారు. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక జెడ్ కేటగిరీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతానికి ఆ, ఒక ఎమ్మెల్యే, అలానే వారు ఇవ్వకపోయినా రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తికి కనీస సెక్యూరిటీ ఇచ్చే బాధ్యత అవసరం ఈ గవర్నమెంట్కి లేదా అనేది నా ఫస్ట్ క్వశ్చన్. నేను చూశాను మొత్తం మీద ఒక నలుగురు కానిస్టేబుల్స్ వచ్చారు, వాళ్ళు కారులో నుంచి కూడా కిందకు దిగలేదు. కారులో అంటే కారులో నుంచి కిందకు దిగలేదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? సెక్యూరిటీ ఇవ్వకపోతే అక్కడ ఏదో ఒక రప్చర్ జరగాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాదం జరగాలి. ఇట్లా సెక్యూరిటీ ఇవ్వట్లేదు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు రేపు నుంచి ప్రజల్లోకి వెళ్లకుండా ఆగిపోయే కార్యక్రమం చేస్తారు అన్నది వీళ్ళ ఉద్దేశమా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తే ఈ జనాదరణ రోజు రోజుకి పెరుగుతుంది, ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుంది, మన సీటు కిందే కూసాలు కదులుతున్నాయి, కాబట్టి ఇలా జరగకుండా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళకూడదు ఉండాలి అంటే ఈ సమస్యలు పరిష్కరించాలి. సమస్యలు పరిష్కరించే పరిస్థితి మన chandrababu నాయుడు దగ్గర, ఈ కూటమి ప్రభుత్వం దగ్గర లేదు. కాబట్టి సమస్యలు యాజ్ యూజువల్ గా ఉన్నాయి. సమస్యలు ఉంటే వాటి పరిష్కారం కోసం వాటి మీద పోరాటం చేయడానికి జగన్మోహన్ రెడ్డి అనే యోధుడు వెళ్తానే ఉంటాడు. మరి ఎట్లా ఆపాలి? ఎస్, మనం సెక్యూరిటీ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి దాంట్లో ప్రోగ్రాంలో ఏదో ఒక ఇబ్బందులు జరుగుతాయి. చూసావా, నువ్వు పబ్లిక్ లోకి వెళ్ళడం వల్ల ఈ ఇబ్బందులు జరిగినాయి, నీ మరొక కార్యక్రమం చేయకుండా ఆపొచ్చు అనేది మేబీ వారి ఉద్దేశమేమో అని నేను అనుకుంటున్నాను. రైట్. మరి వీరు సెక్యూరిటీ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాలు చేయకూడదా? జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమానికి వస్తారు, ఆయన ఎవడో ఆపలేడు. సూర్యుడిని ఆపలేరు, అరచేయబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాంలు రాకుండా ఎవడో ఆపలేడు. ఈ ప్రోగ్రాం వచ్చినప్పుడు నా సైడ్ నుంచి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వాళ్ళు పోలీసుని ఇచ్చినా ఇవ్వకపోయినా, సెక్యూరిటీ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఒక బాధ్యత గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా మనమే ఒక సైన్యంలా మారి ఆయనకు సెక్యూరిటీ ఇవ్వాలి. ఈ రోజు నేను గర్వంగా చెప్పగలను, మా గుంటూరు జిల్లాలో, మా గుంటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగనన్న అభిమానులు సెక్యూరిటీ మీరు ఇవ్వకపోతే కార్యక్రమం ఆపం, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం చేస్తారని వాళ్లే మేమే సైన్యంగా మారి రోప్ పార్టీ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మేమే చేసుకున్నాం. ప్రోగ్రామ్ ఎక్కడ నాగిందా? దెబ్బకి chandrababu నాయుడు కూడా ఈ రోజు ఢిల్లీకి లెటర్ రాశారంట. ఆ లెటర్ రాస్తూ కూడా అందులో క్లియర్ గా మెన్షన్ చేశాడు, గత సంవత్సరం ఇరవై వేలు ఉంది, అంతకుముందు ఇరవై ఐదు వేల ఇరవై వేల ఐదు వందలు ఉంది, మా ప్రభుత్వంలో మాత్రం పదమూడు వేలే ఉంది, కాబట్టి గిట్టుబాటు ధర ఇచ్చేలాగా చూడండి అని కేంద్ర మంత్రికి ఆ లెటర్ రాశారు. ఎనీహౌ, రైతులకి మేలు జరిగేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు తీసుకుంటే అది ఫలించి వాళ్ళు chandrababu నాయుడు గారు లెటర్ రాశారు. అది లెటర్ దగ్గరే ఆగిపోకుండా రైతులకు గిట్టుబాటు ధర అయితే we are very happy for that. కాకపోతే ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే, మన క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాస్తవంగా మన నాయకుడు వచ్చాడని మన ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉంటాం కాబట్టి సెల్ఫీల కోసం మాట్లాడదామని మనకు ఉత్సాహం ఉంటది. కానీ ఈ క్షణంలో మనం ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఫోటో నిదానంగా ఎప్పుడైనా దిగవచ్చు.
లేదా పార్టీ ఆఫీస్కి వెళ్ళైనా దిగొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం అది ఏ జిల్లా అవనివ్వండి, ఏ కాన్స్టిట్యున్సీ అవనివ్వండి, ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనది. కాబట్టి మీరే ఎక్కడెక్కడ సైన్యంలా మారి ఆయన ప్రొటెక్ట్ చేయండి. ఏ కాన్స్టిట్యున్సీ అయినా సరే వాళ్ళు సెక్యూరిటీ ఇస్తారా ఇవ్వరా we don't care. Jaganmohan Reddy అనే వ్యక్తి జనంలో ఉన్నంత వరకు ఆయన రాజే. సీఎం ఉంటేనే కాదు, సీఎం కన్నా ఇప్పుడు ఎక్కువ ఇంకా క్రేజ్ పెరుగుతుంది. ఎందుకంటే జగన్తో ఉన్న ఎమోషనల్ బాండింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి అది. కాబట్టి ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా మీరు చూడండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం చూస్తే ఎత్తైన వారాహి వాహనాలు లేవు, ఎదురుగా ఇనుప కంచెలు లేవు, పరదాలు లేవు, ఇవేవీ లేకుండా నేరుగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల్లోకి వస్తే రియాక్షన్ ఇలా ఉంటది. ప్రభుత్వం తరపున కూడా ఒకసారి ఆలోచన చేసి మరొకసారి ఇటువంటి తప్పులు జరగకుండా చూసుకుంటారని కోరుకుంటూ, చివరగా ఎక్కడో న్యూస్లో చూస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టారంట. ఏమని? ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించారు అని చెప్పి. బ్రదరు, జనంకి సమస్య అంటే పరిగెత్తుకొస్తారు. ఆ క్రమంలోనే పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రజల వద్దకు వెళ్తేనే ఆయన ప్రాణాలు విడిచారు. కాబట్టి ప్రజల కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ప్రాణాలనే లెక్క చేయని కుటుంబం అది. వాళ్ళ మీద ఒక కేసు పెడితే ఆగిపోతారా? మీ పెచ్చ కాకపోతే. Thank you.
Please subscribe dot news.